ఆళ్లగడ్డ మండలం జంబులదిన్నె గ్రామంలో అంత్యక్రియలు చేయటానికి వకుళ నదిని దాటాల్సి రావటంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆళ్లగడ్డ మండలం జంబులదిన్నె గ్రామంలో మనిషి మృతి చెందితే అంత్యక్రియలు చేయటానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మృతదేహానికి అంత్యక్రియలు చేయటానికి వకుళ నదిని దాటాల్సిన పరిస్థితి ప్రజలు ఎదుర్కొంటున్నారు. శ్మశాన వాటిక వరకు సరైన రహదారి లేకపోవటంతో వర్షం పడిన సమయంలో బురదలో నడవాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నారు.
అవు.
శవపేటికను మోసుకుంటూ ఉధృతంగా ప్రవహిస్తున్న నదిని దాటి అంత్యక్రియలు నిర్వహించారు. నదిని దాటే ప్రయత్నంలో పలువురు నీటి ప్రవాహంలో కింద పడటంతో భయానికి గురవుతున్నారు. ప్రభుత్వాలు, ప్రజా ప్రతినిధులు మారుతున్నా సమస్యలు పరిష్కారం కావటం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏ జాగ్రత్త, దుప్పటుంది దుప్పటుంది, జాగ్రత్త. గుందరని.
చిన్న నువ్వురా.
రా. ఏ అలా ఉందా?
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.